Hi friends, welcome to my channel. MEESHO లో ట్రెండింగ్లో ఉన్న హెవీ మగ్గం వర్క్ bridal blouse పీస్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంత తక్కువ ప్రైస్కే ఇంత మంచి బ్రైడల్ బ్లౌజ్ వచ్చిందని మీరు కూడా ఆశ్చర్యపోతారు ప్రైస్ చెప్తే. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఇంత హెవీ మగ్గం వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు మనకి. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ అనేది not only మగ్గం వర్క్ అండి, దీంట్లో aari work కూడా మిక్స్ అయిపోయింది. మనకి కొంచెం చేత్తో అయితే వేశారు, కొంచెం మిషన్ ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ నేను చూపిస్తుంది అయితే హ్యాండ్ పార్ట్ అనమాట. చూడండి ఎంత హెవీగా ప్రొవైడ్ చేశారో. దీంట్లో అయితే మనకి మొత్తం ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. కింద అయితే ఒక లైన్ ఇచ్చేసి లీవ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మళ్ళీ మనకి ఫ్లవర్స్ పక్కన లీవ్స్ లాగా అయితే గోల్డెన్ కలర్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. మళ్ళీ ఫ్లవర్స్కి మధ్యలో మనకి హైలైట్గా ఉండడానికి కుందన్స్ అయితే స్టిక్ చేశారు. ఓన్లీ స్టిక్ చేయడమే కాదండి, మళ్ళీ వాటిని కుట్టారు కూడా చేత్తో, అవి ఊడిపోకుండా అన్నమాట. మనకి వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే లేవు, ఓన్లీ యూనిక్ కలర్ అండి. లెంత్ వచ్చేసరికి వన్ మీటర్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే హాఫ్ ఆర్ టూ ఫ్యాబ్రిక్ అనమాట. ఓన్లీ బ్రైడల్ బ్లౌజ్గానే కాదండి, మనం నార్మల్గా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. క్వాలిటీ అయితే అంత సూపర్గా ఉంది. ఇక్కడ నేను చూపిస్తున్నది అయితే మనకి బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ నెక్ అయితే మనకు యూ షేప్ ప్రొవైడ్ చేశారు. సేమ్ హ్యాండ్స్కున్న డిజైనే కొంచెం ప్యాటర్న్ చేంజ్ చేసి మనకి బ్యాక్ నెక్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా మిగిలిన ప్లేస్ అంతా మనకి ఖాళీగా ఉండకుండా కుందన్స్ అయితే స్టిక్ చేశారు. అలానే ఇక్కడ కూడా స్టిచ్ చేశారనమాట ఊడిపోకుండా. ఇక్కడ నేను క్లారిటీగా మీకు చూపిస్తున్నాను చూడండి, కుట్టింది కూడా చూడండి. ఇదే డిజైన్ మనం బయట వేయించుకోవాలంటే మోర్ దాన్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా అవుతుంది ఈజీగా. బట్ మనకి MEESHO లో సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి దొరికింది. ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకా తక్కువకైతే వస్తుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నది అయితే ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ నెక్ కూడా చూసారా ఎంత హెవీగా ఉందో. నైట్ టైమ్స్ కానీ స్టైల్ చేశారనుకో మధ్యలో ఉన్న ఆ స్టోన్స్ వల్ల హైలైట్గా ఉంటారనమాట. బాగా షైనింగ్ అయితే వస్తాయి ఆ స్టోన్స్. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలానే లైక్ చేసి షేర్ చేయండి.